బట్టి స్తుతులు చెల్లిస్తూ ప్రభువా ఓపెన్ చేస్తూ ఉండగా, ప్రభువా వరం ఉండగా మీరుండి నడిపించి సహాయము చేయగలరని, మిగతా ఉన్నటువంటి కార్యక్రమాన్ని నీకు అప్పగించుకుంటూ మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనగలరని
అరే ఇది పట్టుకోరా, నేను వెళ్తా ఒకసారి.
అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఇటు రారా,
ఆమేన్.
అది ఒకసారి ఇది పట్టుకున్నా ఎవరో.
హలో,
కీర్తన గ్రంథము.
24వ కీర్తన.
అవును.
భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసములు యెహోవాయే. ఆయన సముద్రముల మీద దానికి పునాది వేసెను, జల ప్రవాహాల మీద దాన్ని స్థిరపరిచెను. యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడు ఎవడు? ఆయన పరిశుద్ధ స్థలములో నివసింపదగిన వాడు ఎవడు? వ్యర్థమైన దాని యందు మనసు పెట్టక, కపటముగా ప్రమాణము చేయక, నిర్దోషమైన చేతులు శుద్ధమైనటువంటి హృదయము కలిగి ఉండువాడే. వాడు యెహోవా వలన ఆశీర్వాదము నందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వము నందును. ఆయన ఆశ్రయించువారు యాకోబు దేవా, నీ సన్నిధిని వెదుకువారు అట్టివారే. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైనటువంటి తలుపులారా మిమ్మును లేవనెత్తుకొనుడి. అధిపతి యెహోవాయే, ఆయనే ఈ మహిమగల రాజు. ఈ పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక.
ఆమేన్. ఈ యొక్క వాక్య నిమిత్తమును ప్రార్థన చేస్తారు అయ్యగారు.
నాయన దిక్కులేని వారికి ప్రభా మీరే దిక్కు అయినట్టుగా అయా మీ దాసురాలని దాసుని ప్రేమించి గొల్లపూడి గ్రామం నడిపించిన ఆయన అయా ఈ యొక్క సహవాసంలో అయా మొదటి ప్రభా ఆత్మీయ తండ్రి గారిని పెద్ద ఆయన అయా తీయలకు ప్రభా ఇంకొక తరం వారు వచ్చేలాగిన మీరు ఈ యొక్క ప్రభ దినాన ఈ యొక్క కాలేజీని ప్రభ బైబిల్ కాలేజీని ఏర్పాటు చేసిన దేవ స్తోత్రాలు స్తుతులు నాయన. అయా ఈ యొక్క కాలేజీ నిమిత్తం ప్రభా నీ బిడ్డలు నాయన వాక్యాలు చదువుచుండగా మీరే తోడుగుని దీవించి బలపరచండి. అలాగే ప్రభా ఈ యొక్క నాయన ద్వారం ప్రభా రిబ్బన్ కటింగ్ చేస్తుండగా తల్లిగారికి తోడుగుని సాయంసి మీరు రెక్కల చాటును భద్రపరిచి మీనే దీవులు తెలుపుతారని యేసయ్య నామములో వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
బోలో యేసు మహారాజుకి, సర్వోన్నతుడైన దేవునికి, మహోన్నతుడైనటువంటి దేవునికి, Dyvaswarupi association Gollapudi international Bible college ప్రారంభించబోతున్న దేవునికి, బోలో యేసు మహారాజుకి. అందరూ చప్పట్లు కొడదాం.
ప్రార్థన ప్రార్థన ప్రార్థన.
పరిశుద్ధుడైన మా సర్వశక్తి గొప్ప ప్రభా, పరిశుద్ధ గ్రంథం, పరిశుద్ధ గ్రంథం, పరిశుద్ధ గ్రంథం ప్రభా.
సత్యవాకులు ప్రభా, నరుని ఆత్మ ఏకరువు పెట్టినది కాదు.
నేను పట్టుకో చెప్తా. చాలేరా. జూమ్ అవుట్ చేయమన్నా
సత్యవాకులు పరిశుద్ధ గ్రంథం ప్రభా.
నిన్ను జూమ్ చేయమన్నా.
ప్రతి వారు కూడా ప్రభా నాయన విలువ కలిగిన ప్రభా ముత్యాలు పరిశుద్ధ గ్రంథంలో ప్రభా హృదయాల్లో మనసులో ప్రవర్తనలో నింపటానికి ప్రభా ఈ మందిరాన్ని ఆశీర్వదించండి, ఈ మందిరాన్ని దీవించండి ప్రభా.
హ్యాపీ ఇక్కడ దెంగ హ్యాపీగా నొక్కు, ఫోటో మీద నొక్కు, నొక్కు.
ప్రతి వారు కూడా బైబిల్ ట్రైనింగ్ ప్రభా పొంది నాయన నీ సత్యవాకులు ప్రభా బ్రతికినంత కాలం కూడా నాయన జీవితాలు ఫలించడానికి కృప అనుగ్రహించి విస్తరింప చేసి దీవించి ఆశీర్వదించే నామానికి మహిమ తెచ్చుకుంటారని క్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి.
ఆగు. ఫోటో నొక్కు, కింద డౌన్ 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 డౌన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున.
చప్పట్లు కొడదాం. బోలో యేసు మహారాజుకి, బోలో యేసు మహారాజుకి, బోలో యేసు మహారాజుకి. రెండవ ప్రార్థన, రెండవ రిబ్బన్ కటింగ్ బోర్డు ఆఫ్ డైరెక్టర్ గారు యెహోషువబాయి గారు ప్రార్థన. ఇందాక చెప్పాను కదా, ట్రెజరర్ గారు మీరు ప్రార్థన.
31వ కీర్తన చదువుకుందాం. మహోన్నతుని చాటు నివసించువాడే, సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయన నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడు. నేను యెహోవాను గురించి చెప్పుచున్నాను. దేవుడు తన యొక్క పరిశుద్ధ వాక్యం దీవించి ఆశీర్వదించును గాక.
మహోన్నతుడైన మా తండ్రి, మహిమ కలిగిన యేసు నీకు వందనాలు. తండ్రి గారు ప్రేమించి ఈ విధంగా మమ్మల్ని ఇంటర్నేషనల్ దైవ స్వరూపి బైబిల్ కాలేజీని ప్రారంభిస్తుండగా మీ ఆత్మ ఈ స్థలంలో ఉంచి విస్తారమైన బ్యాచీలు బయటకు వెళ్ళేలా సహాయం చేయమని యేసు నామమును వేడుకొనుచున్నాను తండ్రి.
చేయండి ప్రభువా. ఆమేన్.
బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ యెహోషువబాయి గారు రిబ్బన్ కట్ చేస్తారు. కటింగ్ కత్తిర.
ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతులైన మహాతండ్రి గారు, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. మీ అపారమైన ప్రేమతో తండ్రి, 2026 సంవత్సరం నూతన సంవత్సరం నూతన మాసంలో 26వ తారీఖున ఈ సోమవారం ఈ సాయంకాలం వేళ ఈ గంభీరమైనటువంటి పరిశుద్ధమైనటువంటి బైబిల్ కాలేజీని ప్రభువా మీ ఆత్మతో నాయన ప్రభా, మీ దైవ సేవకురాలు నాయన ప్రభా, అయా తల్లి గారిని ప్రేమించి మేనేజింగ్ డైరెక్టర్గా ఆశీర్వదించి, ఇంకా నాయన ప్రభా కమిటీ సభ్యులను కూడా మీరు ఆశీర్వదించి దైవ సేవకులు మీరు ఏర్పాటు చేసుకున్న ప్రభా, మా బిడ్డల బిడ్డల తరాలు ప్రభా ఒక ఉన్నతమైనటువంటి ఎత్తైనటువంటి శిఖరం మీద ఈ బైబిల్ కాలేజీని మీరు కట్టించండి రాజా. మీ స్తోత్రాలు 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 ప్రభా. మంచి ఘనమైనటువంటి అయా సెంట్రల్ ఏసీ కూడా మీరు అనుగ్రహించండి ప్రభా. మంచి మనశ్శాంతిగా సంతోషంతో ఆనందంతో సమాధానంతో నాయన నలుదిక్కుల నుంచి తూర్పు దక్షిణం పడమర ఉత్తరం నలుదిక్కుల నుంచి అనేకమైన దైవ సేవకులు మీరు తీసుకురండి ప్రభా. అయా బిడ్డల యవనస్తులు కూడా మీరు తీసుకురండి, యవనరాలు మీరు తీసుకురండి రాజా. ఈ కాలేజీ అంతా మీ వెలుగుతో నింపండి తండ్రి. అయా రాత్రి వేళ, పగటి వేళ, ఉదయకాలం, మధ్యకాలం, సాయంకాలం వేళ, అర్ధరాత్రి వేళ కూడా వేకువనే కూడా ఘనమైన ఆరాధనలు జరుగునట్లు మీ సహాయం దయచేయండి. ముఖ్యంగా నాకంటే ముందుగా ఘనమైనటువంటి ప్రార్థనలతో నేను ప్రతిష్ఠ చేశారు తండ్రి, నాకు నీ కృపించారు తండ్రి, మీ స్తోత్రాలు. నాకంటే ముందుగా మాకంటే ముందుగా ప్రభా మీరే పరిశుద్ధాత్మ గురువైంది ఈ ప్రాంతాలంతా మీ కాపుదల భద్రతను సహాయం దయచేయమని క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో.
దయచేసి మేనేజర్ డైరెక్టర్ గారు రైట్ కత్మ వాళ్ళు అక్కడికి వెళ్ళాలి, ఆ గుమ్మం దగ్గరికి. రమేష్ గారు అందరూ ఆ గుమ్మం దగ్గరికి వెళ్ళాలి. అటు అటు శుద్ధ ఆలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన.
ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతి.
గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మల్ని లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? బలశౌర్యము గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా మహిమగల ఈ రాజు ప్రవేశించినట్లు మిమ్మును లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతి యెహోవాయే, ఆయనే ఈ మహిమగల రాజు. దేవుని యొక్క వాక్యము మనకు వినికిడిలో దీవించబడును గాక. ఆమేన్.
రాజుపాలెమయ్య గారు ప్రార్థన.
అయ్యగారు ముందుకు రావాలి, కొంచెం పైకి రండి.
నమ్మకం కలిగిన మా ప్రభా, జీవము గల యేసయ్యా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఇదిగో ప్రభా, దైవస్వరూపి అసోసియేషన్ హెడ్ ఆఫీస్ గొల్లపూడి ఇంటర్నేషనల్ బైబిల్ నా తండ్రి కాలేజీ నా ప్రభా, ఈ రాత్రికాల సమయంలో నా ప్రభా అయా ప్రారంభోత్సవం చేస్తూ ఉండగా తండ్రి, రెండవ గుమ్మంలో నా ప్రభా నీ దాసుల ద్వారా తండ్రి నాయన ప్రారంభోత్సవం జరిగించమని ఇదిగో నాయన నీ దాసులుగా ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభా, నీకు వందనాలు. ఈ స్థలంలో నా ప్రభా అనేక మంది నా తండ్రి యవ్వనస్తులు నా ప్రభా నీ యొక్క కాలేజీ నా తండ్రి మిషన్ల ద్వారా ప్రభా నా తండ్రి నీ బిడ్డలు నా తండ్రి గొప్ప అనుభవాలు నేర్చుకుని నా ప్రభా ముందుకు కొనసాగినట్లు వారి యొక్క జీవితంలో తండ్రి మంచి మనోహరమైనటువంటి నా తండ్రి కృపల తండ్రి అనుగ్రహించమని నేను అడుగుచూ ఉన్నా. నీ దాసుల ద్వారా ప్రభు ఈ రాత్రికాల సమయంలో నాయన అయ్యా ప్రారంభోత్సవం చేస్తున్న యొక్క కార్యక్రమం జయప్రదంగా జరిపించమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన యేసు ప్రభువా, నీకు వందనాలు. ఇదిగో నాయన, ఈ ఇంటర్నేషనల్ దైవస్వరూపి బైబుల్ కాలేజీ ప్రభు నా తండ్రి మొదటి గుమ్మము ఓపెన్ మీరు తోడుగా ఉన్న రెండో గుమ్మంలో కూడా మీరు తోడుగా ఉండండి. ఈ గుమ్మంలో నుంచి లోపల ప్రవేశించి నీ నామాన్ని ప్రభా ప్రకటించే బిడ్డలకు అనేక మందిని ఈ స్థలానికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాను ప్రభా. పరమ బోధకుడు నీవు గనక ఈ యొక్క ప్రభా మందిర కాలేజీలోకి వచ్చిన ప్రతి ప్రభా నా తండ్రి సహోదరుడికి నీ ఆత్మను అనుగ్రహించి మీరు ఆనాడు ఈ శిష్యులకు ఏ విధముగా అయితే బోధించి గొప్పవారినిగా చేశారో, ఇదిగో ప్రభా ఇంటర్నేషనల్ దైవస్వరూపి బైబిల్ కాలేజీలోకి వచ్చిన ప్రతి దైవజనులు కూడా ప్రభా గొప్ప భక్తులుగా తీర్చబడటకు నీ కృపను అనుగ్రహించమని నా తండ్రి ఓపెన్ చేస్తుండగా మీరే తోడుగా నడిపించమని క్రీస్తు నామమున పరలోక తండ్రి, ఆమేన్.
బోలో యేసు మహారాజుకి.
ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో ఈ యొక్క మందిరం బైబిల్ కాలేజీని ఈ యొక్క రిబ్బన్ కట్ చేస్తూ ఉన్నాం.
దేవుని నామమున స్తోత్రం. రెండవది వాక్య పఠనం.
సమస్త దేశములారా, యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణంలో ప్రవేశించుడి, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును. కొద్ది మాటలు దేవుడు మనం కూడా దీవించును గాక.
రమేష్ అన్న గారు, సబ్ ట్రెజరర్, సబ్ సెక్రటరీ గారు ప్రార్థన చేస్తారు.
అయ్యగారు ముందుకు రండి కొంచెం.
ప్రార్థన చేసుకుందాం.
మహాగణుడా, పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, మీ ఘనమైనటువంటి పాదములకు స్తోత్రాలు. నేను ఇదిగో నా మీ దాసులను ప్రేమించి బైబిల్ కాలేజ్ సిద్ధపాటు చేసినటువంటి విధానమును బట్టి స్తోత్రాలు. ఇదిగో నన్న ఈ బైబిల్ కాలేజ్ ప్రారంభోత్సవ విషయంలో ప్రభా ఇంతవరకు మీరు రెక్కల నీడలో కాపాడినటువంటి విధానమును బట్టి స్తోత్రాలు. కేవలం ప్రారంభించడం కాదు కానీ ప్రభా, ఇది మొదలుకొని అనేకులకు ప్రభా మీ రక్షణ గుర్చినటువంటి జ్ఞానాన్ని బోధించి మీ మాటలు ప్రభు అనేకులకు తెలియపరిచేటువంటి కృప ఈ కాలేజీ నుండి ప్రభా మీ రాజ్య సువార్త అనేక ప్రాంతాలకు వెదజల్లి మిమ్మల్ని ఘనపరిచేటువంటి కృప మీరు అనుగ్రహించమని, ఇదిగోనైనా మీ రాజ్యవ్యాప్తి కొరకు అనేకులు ప్రయాసపడేటువంటి కృప మీరు అనుగ్రహించమని యేసయ్య శ్రేష్టమైనటువంటి నామంలో మిక్కిలి వినయంగా అడిగి వేడుకొనుచున్నాం తండ్రి.
ఆమేన్.
చిన్న ప్రార్థన. దయాళువైన తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన యేసు ప్రభా, మీ స్తోత్రము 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 చెల్లిస్తున్నాం. మా తండ్రి నాయన, Bible college of Dyvaswarupi association Gollapudi రెండవ గుమ్మాన్ని ప్రభా ప్రారంభిస్తుండగా సహాయం చేయండి నా తండ్రి. అనేకులు ప్రభా నాయన బైబిల్లో ఉన్నటువంటి పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి దైవ జ్ఞానాన్ని సంపాదించుకోవటానికి నాయన ఈ యొక్క ప్రభా కాలేజీని నాయన అనుగ్రహించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అలాగే అనేక మంది యవనస్తులు ప్రభా నీ కాడి క్రిందకు వచ్చి నీ గ్రంథంలో ఉన్నటువంటి జ్ఞానాన్ని సంపాదించుకొని నిన్ను ప్రకటించే బిడ్డలుగా అనేకులు మీరు సిద్ధపరిచి నడిపించి సహాయం చేయగలరని యేసునామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున ఈ రెండో గుమ్మమును ప్రారంభిస్తున్నాం.
ఆమేన్. బోలో యేసు మహారాజుకే, రాజుకు రాజుకే, ప్రభువుల ప్రభువుకే, ఆలకించిన యేసయ్యకే, సమస్తము సమకూర్చిన యేసయ్యకే. పిల్లల గ్రామము చల్లగనోది, పిల్లల గ్రామము చల్లగనోది, ఎల్ల ప్రజలు చేరి, ఆ ఎల్ల ప్రజలు.
అధ్యాయము 5వ వచనం చదువుకుందాం. జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృద్ధి చేసుకొనును, వివేకము గలవాడు ఆలకించి నీతి సూత్రములను సంపాదించుకొనును. వాక్యమును దేవుడు దీవించును గాక.
ఇది తీసే, ఈ కోడియం తీసేట్టు, ఈ కోడియం మట్టి తీసేరా. ఇది నాకు పడుతుంది.
మొగలూరయ్య గారు, ఇదిగోండి ట్రెజరర్ గారు.
ప్రార్థన. అయ్యా సేవకులందరూ కలిసి ప్రార్థన చేస్తారు. తర్వాత మీరు రాజేష్ గారు మౌత్ తీసుకోండి ఒకటి, ఇంకో మౌత్ ఏది, ఇంకో మౌత్ ఇదిగోండి.
పరిశుద్ధుడ, మహోన్నతుడ, గొప్ప దేవా, ఘనుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
అందరూ రెండు చేతులు పైకెత్తి, రెండు చేతులు పైకెత్తి దేవుని స్తుతిద్దాం.
ఆశ్చర్యమైన కార్యాలను బట్టి కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
స్తుతి, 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 స్తుతి.
నీ ఉన్నతమైన ప్రేమను బట్టి, నీ కృపను బట్టి, దయను బట్టి ప్రభా, మీరు ప్రేమించి ఆదరించిన ఆయన, దయ చూపించిన ఆయన, అయా సహవాసాన్ని దైవస్వరూపి ఇంటర్నేషనల్ గొల్లపూడి సహవాసాన్ని ప్రభా మీరు ప్రేమించి ఇచ్చిన బైబిల్ కాలేజీ బట్టి కృతజ్ఞత స్తోత్రములు, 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 స్తోత్రములు.
అందరూ గంభీరంగా చేద్దాం. రెండు చేతులు పైకెత్తి చేద్దాం. యేసయ్యా స్తోత్రములు, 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 స్తోత్రములు. యేసయ్యా స్తుతి, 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 స్తోత్రములు చెల్లిస్తున్నాము.
మహోన్నతుడగు దేవా, నీకు స్తోత్రాలు ప్రభా.
స్తుతి, స్తోత్రములు చెల్లిస్తున్నాము.
కోట్లాది స్తోత్రములు, కోట్లాది స్తోత్రములు, కోట్లాది స్తోత్రములు.
స్తుతి, స్తుతి, స్తోత్రాలు ప్రభువా.
మీలో ఒంటరైన వాడు 10,000 మంది అగునన్నావు, వేల మంది అగునన్నావు ప్రభా.
ఓ ఆమేన్. స్తుతులు ప్రభువా.
అయా గొప్ప జనముగా, గొప్ప సహవాసంగా మీరు చేసినందుకు స్తోత్రాలు.
స్తుతి, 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 స్తోత్రములు చెల్లిస్తున్నాం.
వేయబడిన రాయి మూలకు తలరాయి అన్నావు ప్రభా.
అవును ప్రభువా, స్తుతి.
అయా నీ దాసాలు నిలబెట్టారు, నీకు స్తోత్రాలు ప్రభా.
అవునయ్యా,
దాసాలు మీరు నిలబెట్టారు, పునాదిగా మీరు స్థాపించారు, స్తోత్రాలు.
స్తోత్రాలు, స్తోత్రాలు.
దాసాలు నిలబెట్టి ప్రభా దైవ స్వరూప ఇంటర్నేషనల్ గొల్లపూడి సహవాసాన్ని మీరు ఇచ్చినందుకు స్తోత్రాలు ప్రభా.
అవును తండ్రి, స్తోత్రం, స్తుతులు ప్రభువా.
అయా దీనిని మరొక భాగముగా బైబిల్ కాలేజీ ఇచ్చినందుకు స్తోత్రాలు ప్రభా.
స్తుతి, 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 స్తుతి,
ఈ బైబిల్ కాలేజీని ప్రారంభింపజేసినందుకు స్తోత్రాలు నాయన.
స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
దీనిలో జరుగుతున్న బోధన శిక్షణ యందు ప్రతి ఒక్కరూ ఆత్మ జ్ఞానము, దైవ జ్ఞానమును ప్రభా, శారీరక అక్షర జ్ఞానము పొందుకున్నకు కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప పొందుకుందురుగాక.
స్తుతులు, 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 స్తుతులు. అవునయ్యా, అందరూ ప్రార్థన చేద్దాం కలిసి. దేవుని ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఈ కృపను బలపరచండి ప్రభా. ఈ స్థలమందు ప్రభా ఇస్తున్న ప్రతి టీచింగ్ ప్రభా ప్రతి ఒక్క హృదయంలో విత్తబడును గాక.
స్తోత్రములు. అవునయ్యా, అవునయ్యా,
ప్రతి ఒక్కరు నాయన అనేకమైన విషయాలు తెలుసుకుంటున్నారు.
అవునయ్యా.
లోకమంతా సువార్త చాటే జ్ఞానమును మీరు ఇచ్చుటకు ఈ దేవాలయంలో ప్రభా మీరు ఏర్పాటు చేసిన ఈ బైబిల్ కాలేజీని బట్టి స్తోత్రాలు నాయన, కృతజ్ఞతాస్తుతులు ప్రభా.
స్తోత్రం, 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 స్తుతులు ప్రభువా. స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
ఏమి కొదువు లేకుండా అన్ని విషయముల్లో ఆది నుంచి అంతవరకు మీరు కృప చూపించండి ప్రభా.
అవునయ్యా, అవునయ్యా, అవును తండ్రి.
మీరు కృప చూపించండి ప్రభా. మీ కృప నిలిచియుండును గాక, మీ కృప నిలిచియుండును గాక, మీ కృప ఈ స్థలమందు ప్రకాశించును గాక.
స్తోత్రములు. ఆమేన్, ఆమేన్, ఆమేన్,
మీ కృపలో బలపరచమని, మీ దాసుల ప్రయాస వ్యర్థం కాకుండా విస్తరింప చేయమని యేసునామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
మన తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఈ బైబిల్ కాలేజీని ప్రతిష్ఠ చేయుచున్నాను తండ్రి. ఆమేన్.
బలో యేసు మహారాజుకే, రాజుకు రాజుకే, కాలేజ్ ఇచ్చిన యేసయ్యకే, కలిపి సహవాసం దీవించిన యేసయ్యకే, ఆఫీసు గొల్లపూడిని దీవించిన యేసయ్యకే. నూతన క్రియలు చేయుచున్నానని నీవు సెలవీయగా. నా ఎడారి జీవితమే సుఖ కాగా నూతన క్రియను చేయుచున్నావని నీవు సెలవీయగా, నా ఎడారి జీవితమే సుఖ సౌఖ్యము కాగా, నా అరణ్య రోదన ఉల్లాసముగా మారిపోయెనే. నా అరణ్య రోదన ఉల్లాసముగా మారిపోయె.